మంచు మనోజ్కు మంచు విష్ణుకు మధ్య జరుగుతున్న వివాదాల గురించి తెలిసిందే. మంచు మనోజ్ తన తండ్రి మోహన్ బాబుతో జరుగుతున్న కుటుంబ వివాదాల నేపథ్యంలో ఒక ఇంటర్వ్యూలో భావోద్వేగంతో మాట్లాడారు. తన తండ్రిపై తనకున్న ప్రేమను చాటుకున్నాడు. తమ కుటుంబంలో మునుపటి పరిస్థితులు రావాలని కోరుకున్నాడు. ఇప్పటికీ కూడా తన నాన్నను కాళ్ళు పట్టుకోవాలని, తన పాపను ఆయన ఒడిలో పెట్టాలని ఉందంటూ ఎమోషనల్ అయ్యాడు మంచు మనోజ్. కానీ చెయ్యని తప్పును అంగీకరిస్తే తన పిల్లలకు తానేం నేర్పిస్తా, తన నాన్న నేర్పించిన నీతి ఇదన్నాడు. అందుకే తాను ముందుకెళ్లలేకపోతున్నా అన్నాడు. తామంతా మళ్లీ కలిసి ఉండాలని రోజూ దేవుణ్ణి ప్రార్థిస్తున్నా అంటూ చెప్పాడు. సమస్యలు సృష్టించిన వారు తమ తప్పును తెలుసుకుంటారనే నమ్మకం కూడా ఉందన్నాడు మనోజ్. మనోజ్ ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్నాడు. త్వరలోనే ఆయన నటించిన భైరవం సినిమా విడుదల కానుంది. విజయ్ కనకమేడల దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాలో బెల్లంకొండ శ్రీనివాస్, నారా రోహిత్, మనోజ్ కలిసి నటిస్తున్నారు. మే 30న ఈ మూవీ ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమాతో మంచి సాలిడ్ కంబ్యాక్ ఇవ్వాలని ఆయన అభిమానులు కోరుకుంటున్నారు.